Welcome to Tricky Maths in Telugu YouTube channel. ఇది పదవ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. In a class three by fifth of the students are girls and the rest are boys. If two by ninth of the girls and one by fourth of the boys are absent, what part of the total number of students are present? ఒక తరగతిలో విద్యార్థులలో మూడు బై ఐదు వంతు మంది అమ్మాయిలు, మిగిలిన వారు అబ్బాయిలు. అమ్మాయిలలో రెండు బై తొమ్మిది భాగం మరియు అబ్బాయిల్లో ఒకటి బై నాలుగు భాగం గైర్హాజరైతే మొత్తం విద్యార్థులలో ఎంత భాగం హాజరులో ఉన్నారు? Okay, first statement three by fifth మంది అమ్మాయిలు, మూడు బై ఐదు మంది అమ్మాయిలు అన్నారు మొత్తం విద్యార్థుల్లో. ఇక్కడ చూడండి, గర్ల్స్ ఎంతమంది ఉన్నారు? మూడు బై ఐదు మంది అమ్మాయిలు అన్నారు. సపోజ్ మొత్తం స్టూడెంట్స్ విద్యార్థుల సంఖ్య ఐదు అనుకుంటే ఐదులో ముగ్గురు అమ్మాయిలు అయితే ఎంతమంది అబ్బాయిలు అవుతారు? ఇద్దరు. ఐదులోంచి మూడు చేస్తే అంటే ఇద్దరు, రెండు బై ఐదు మంది అబ్బాయిలు అవుతారు. ఇంతవరకు అర్థమైంది కదా? మొత్తం విద్యార్థులు ఐదు అయితే ఐదులో ముగ్గురు అమ్మాయిలు అయితే ఐదులోంచి మూడు మూడు తీసేస్తే ఇద్దరు అబ్బాయిలు అవుతారు. నెక్స్ట్ స్టెప్ అంటే గర్ల్స్ మూడు బై ఐదు మంది, అబ్బాయిలు వచ్చి రెండు బై ఐదు మంది. అమ్మాయిల్లో రెండు బై తొమ్మిది భాగం మరియు అబ్బాయిల్లో వన్ బై ఫోర్త్ భాగం గైర్హాజరయ్యారు, అబ్సెంట్ అయ్యారు. అబ్సెంట్ అమ్మాయిలు ఎంతమంది? రెండు బై తొమ్మిది మంది అబ్సెంట్ అయ్యారు. అబ్బాయిల్లో ఒకటి బై నాలుగు మంది అబ్సెంట్ అయ్యారు. నెక్స్ట్ సింప్లిఫై చేస్తే త్రీ త్రీ జర్ నైన్ అంటే టూ బై ఫిఫ్టీన్, ఒకటి circle two two జర్ ఫోర్, వన్ బై టెన్. ఇంతవరకు అర్థమైంది కదా? సో గర్ల్స్ రెండు బై పది మంది అబ్సెంట్ అయ్యారు, అబ్బాయిలు ఒకటి బై పది మంది అబ్సెంట్ అయ్యారు. Total number of absent students just వీళ్ళిద్దరిని యాడ్ చేయండి. ఇక్కడ ఎంతమంది అమ్మాయిలు అబ్సెంట్ అయ్యారు, ఇక్కడ ఎంతమంది అబ్బాయిలు అబ్సెంట్ అయ్యారు యాడ్ చేయండి. ఎల్సిఎం ఎంత? ముప్పై. దీన్ని కూడా షార్ట్ ట్రిక్ చెప్తా. పదిహేను పది ఉంది, పెద్ద నెంబర్ ఏంటి? పదిహేను. పదిహేను టేబుల్ చూడండి, పదిహేను పదిహేను ఒకటి పదిహేను, ఫిఫ్టీన్ టూ థర్టీ. ఎక్కడైతే ఈ నెంబరు చేసుకుంటారండి ఆ రెండో నెంబర్ కూడా డివిజిబుల్ అవద్దు, ఏమన్నా ఆపండి. పదిహేను డివిజిబుల్ వద్దా? కుదరదు. థర్టీ ఎస్, మూడు పదులు ముప్పై, ర్యాప్ చేసేయండి. ఇది ట్రిక్ అనమాట. So thirty fifteen two fifteen sir thirty, two two sir four plus ten, three ten sir thirty, three one sir three. ఇది total number of absent students మొత్తం. అయితే మొత్తం విద్యార్థులు ఎంత భాగం హాజరులో ఉన్నారు? What part of the total number of students are present. ఇది మొత్తం total number of absent students కదా, నాకు ప్రజెంట్ కావాలి.
ఎట్లా చేయొచ్చు? ఇక్కడ కూడా మొత్తం మొత్తం విద్యార్థులు ముప్పై మంది అనుకుందాం. అందులో అబ్సెంట్ అయిన వాళ్ళు ఏడుగురు అనుకున్నాం. ప్రజెంట్ అయిన వాళ్ళు ఎంతమంది అవుతారు? ముప్పై నుంచి ఏడు తీసేయండి, ఇరవై మూడు మంది. సో ఇరవై మూడు మంది మొత్తం ముప్పై మందిలో స్టూడెంట్స్లో ఇరవై మూడు మంది ప్రజెంట్లో ఉన్నారు, హాజరయ్యారు. సో ఇదే answer. Okay, option A is answer. The the what part of the total number of students are present? Twenty three by thirty. And please like, share and subscribe Tricky Maths in Telugu, మన తెలుగులో.